Hello friends, welcome to my channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ లాగా వస్తాయి. ఇక ఇప్పుడు కళ్ళపై ప్రభావం చూపే అసాధారణ విషయాల గురించి తెలుసుకుందాం. పడుకోని పుస్తకాలు చదవడం ద్వారా ఒత్తిడి పడి కళ్ళు అలసటకు గురవుతాయి. కంప్యూటర్ ఐ స్ట్రెయిన్ ద్వారా రోజంతా కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేయడం వల్ల I pain వస్తుంది. అలాగే జర్నీలో బుక్ రీడింగ్, జర్నీలో కాన్సన్ట్రేషన్ మరలడం ద్వారా కళ్ళకు ఎక్స్ట్రా స్ట్రెయిన్ పడుతుంది. ఎండ వల్ల ఎలా కళ్ళపై ప్రభావం చూపుతుందంటే, సూర్యకిరణాల్లో అల్ట్రావయోలెట్ కిరణాలు కళ్ళకు హాని చేస్తాయి. ఇక నైట్ రైడ్ ద్వారా కళ్ళపై ప్రభావం ఎలా చూపుతుందో చూద్దాం. రాత్రిళ్ళు డ్రైవింగ్ వల్ల కళ్ళు బాగా అలసిపోతాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, కళ్ళపై ప్రభావం చూపే అసాధారణ విషయాలేంటో. కాబట్టి మీరు మాత్రం ఈ తప్పులు ఇకపై చేయకండి. కాబట్టి మీ కళ్ళను సంరక్షించుకోండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.